Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాకెందుకో ఈ ఫోటో చూసిన తర్వాత కోడెల శివప్రసాదరావు గారి ఇన్సిడెంట్ నాకు గుర్తొస్తుంది. అంటే ఆయన ప్రభుత్వానికి పర్మిషన్ లెటర్ రాసి, అయ్యా నా ఆఫీస్ ఇప్పటిదాకా స్పీకర్గా పనిచేస్తున్నాను, నా ఆఫీస్ని నేను నా ఇంటి దగ్గర పెట్టుకుంటున్నాను, సో నేను వాడుకున్నటువంటి ఫర్నిచర్ని నా క్యాంప్ కార్యాలయంలో వాడుకుంటాను అని చెప్పి పర్మిషన్ లెటర్ పెడితే పర్మిషన్ డినై చేసి పెద్ద దొంగ కోడెల శివప్రసాదరావు ప్రభుత్వ సొమ్ముని ఇలా తీసుకెళ్ళాడు, అన్నీ ఇలా వాడుకున్నాడు, ఇది చేశాడు. కనీసం అప్రూవల్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర లెటర్లు కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నేను కోరుకునేది ఆ లెటర్ని బయటకు తీయించండి సార్. నాకు ఈ ఇన్సిడెంట్ మళ్ళీ ఇక్కడ గుర్తు చేయాల్సి వస్తుంది. ఆ లెటర్ని బయటికి తీయించండి, ఆయన పర్మిషన్ పెట్టుకున్నారా లేదా అనేది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదో తొక్కేశారు అని అపార్థాలు ఇవన్నీ వచ్చేలాగా ట్వీట్లు వేసి అవమానించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి అనుకో ఎంత నరకం చూపించారో ఆయనకి ఆత్మహత్య చేసుకునేలాగా నాకు ఇప్పటికీ గుర్తుంది. సో నాకు ఇక్కడ ఈ ఫోటో ఎందుకు చూపించాల్సి వస్తుంది మీకంటే, ఒక్కసారి ఈ ఫోటోని చూడండి మీరు. చూసారుగా, ఇది జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం. ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత కాదు, ఏమీ కాదు, మాజీ ముఖ్యమంత్రి స్థాయి అనేది కూడా నేను ఒప్పుకోను, పక్కన పెట్టద్దాం. సో ఇక్కడ మొత్తం ఆ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే సేమ్ టు సేమ్ సీఎంఓ ఆఫీస్ ఎలా ఉందో అదే మాదిరి ఇక్కడ కూడా ఉండింది. ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా సీఎం క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ ఖర్చుతోటే పెట్టుకున్నారు అనేది అభియోగం. మరి ఇప్పుడు ప్రతిపక్ష హోదా నేత లేదు, క్యాబినెట్ పోస్టు లేదు, ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా చూడాలి, ఒక ఎమ్మెల్యేగా చూడాలి. వాళ్ళ పార్టీ కార్యకర్తలతో మాట్లాడుకోవడానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటివి అయితే అవసరం లేదని నా అభిప్రాయం. ఒకవేళ ఆయన సొంత ఖర్చులతో అలా చేయించుకున్నాడు అంటే ఓకే, లేదు ఇవన్నీ ప్రభుత్వ ఖర్చుతోటే చేయించారంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగేది ఒకటే, పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం మొత్తం అంతా కూడా ఏవైతే చేశారో ప్రభుత్వ ఖర్చుతోటి మొత్తం అంతా రికవరీ చేయాలి. సీసీటీవీ కెమెరాలతో సైతం మొత్తం అన్నీ కూడా రికవరీ చేసి సచివాలయంలో దఖలు పరచాల్సిందిగా ఉత్తర్వులు అయితే ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే కోడెల శివప్రసాదరావు గారికి ఒక న్యాయం అయితే ఈయనకి ఇంకో న్యాయం అనేది లేదు, ఇద్దరికి ఒకటే న్యాయం. 5 కోట్ల ప్రజాధనంతో ఆయన సొంత కొంపకి రోడ్డు వేసుకున్నాడు, which is illegal.
ఆయన ఉన్నటువంటి దానికి ఇచ్చేసుకున్నాడు, which is illegal, కంప్లీట్గా ఇల్లీగలే ఉంది. మరి ప్రజావేదిక ఇల్లీగల్ అని కూలగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఈ కొంప క్యాంప్ కార్యాలయంగా పెట్టుకుని అదే పార్టీ కార్యాలయంగా ఇంకో దానిగా చేస్తున్నప్పుడు పార్టీ ఖర్చులతోటి చేసుకోవాలి, లేదు సొంత ఖర్చులతో చేసుకోవాలి, భద్రత కానీ ఇవి కానీ అవేమి లేదు అన్నప్పుడు ప్రభుత్వమే ఖర్చు పెట్టింది అంటే మళ్ళీ రికవరీ చేసుకోవాల్సిందే కదా. సో ఖచ్చితంగా దీంట్లో రికవరీ అనేది జరగాలి. ప్రభుత్వం తరఫున ఏవైతే సొంతంగా పులివెందుల ఇంటికి కావచ్చు, లోటస్ పాండ్ ఇంటికి కావచ్చు, సీసీటీవీ కెమెరాలు, బయట బ్యారికేడ్లు ఇవన్నీ చేయించారో మొత్తం అన్నీ కూడా వెనక్కి తీసుకోవాల్సిందే. ఏదైతే దుబారాగా ఖర్చు చేశారో మొత్తం అన్నీ కూడా. అసలు ముఖ్యమంత్రి మీద ఇప్పటివరకు పెట్టినటువంటి ఖర్చు ఎంత, చిరుతిళ్ళకి కావచ్చు, ప్రతి దానికి ఎంత ఖర్చు చేశారు, ప్రైవేట్ వాళ్ళకి ఏమేమి ఇచ్చారు, ప్రభుత్వ సొమ్ములు, ఇవన్నీ కూడా లెక్కలు తీయాలి. లెక్కలు తీసి ఇష్టారీతిని ఖర్చు పెట్టిన వాటిని ఖచ్చితంగా రికవర్ చేయాలి. అలాగే ఈ ఎక్విప్మెంట్ ఏదైతే మనం చూసామో ఈ ఫోటోలో, సేమ్ సీఎంఓలో ఉన్నటువంటి స్థాయిలో ఏదైతే ఉందో ఆ మొత్తం ఒకవేళ ప్రభుత్వ ఖర్చుదైతే సెటప్ అంతా కూడా డిస్మాంటిల్ చేసి తీసుకురావాలి. లేదంటే తత్సంబంధిత శాఖ వాళ్ళు పూర్తి స్థాయిలో ఎంత ఖర్చు అయిందో ఆ రోజు దాని మీద పెనాల్టీ వేస్తారో ఇంకోటి వేస్తారో వసూలు చేయాల్సిందే. పార్టీ కార్యకలాపాలకి ప్రభుత్వ సొమ్ము వాడడం అనేది నేరం కాబట్టి మొత్తం అంతా రికవరీ చేయాల్సిందే. అలాగే సిద్ధం సభలకి ఎంతెంత ఖర్చు పెట్టారు, పార్టీ తరఫున ఎంత చేశారు, ప్రభుత్వం తరఫున ఎంత చేశారు, అవి పార్టీ సభలా లేదంటే ప్రభుత్వ సభలా రెండింటికి తేడా అనేది కంపేర్ చేసి అక్కడ కూడా అన్యాయం జరిగింది, I mean వీళ్ళు తప్పు చేశారు అని అడిగితే తేలితే దానికి సంబంధించి కూడా లెక్కలన్నీ తీసి రికవరీ చేయాల్సిందే. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కక్ష రాజకీయాల గురించి ఎవ్వరూ మాట్లాడట్లేదు. ఆయన చేసిందే మిమ్మల్ని చేయమని అడుగుతున్నాం. కోడెల శివప్రసాదరావు గారి విషయంలో ఆయన చేసినటువంటిదే. ప్రభుత్వ సామాగ్రి ఏదైతే ఉందో అన్నీ కూడా ప్రభుత్వానికే దాఖలు పడాలి, వాడుకోవడానికి ఇంకో దానికి కుదరదు. Jaganmohan Reddy is not a cabinet ranker, ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా కాదు, ప్రతిపక్షం అనేది లేదు, సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టుకొని నేను గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశాను కాబట్టి నాకు ఇలా ఉంది కాబట్టి నాకు వాడుకునే సౌలభ్యం అంటే ఆ స్థాయిని ఆయన ఎప్పుడో కోల్పోయాడు, ఆయన ఎప్పుడో కోల్పోయాడు. సో ఇప్పుడు ఉన్నదంతా రికవరీ చేయాల్సిందే. సో మీరేమంటారు, మీ అభిప్రాయాన్ని? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఖర్చులు రికవరీ కరెక్టా కాదా, నా సూచన కరెక్టా కాదా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.